మా Yerra Gardens స్థలం దగ్గర ఈ మామిడి చెట్ల నుంచి, కొబ్బరి చెట్ల నుంచి ఏమైనా దిగుబడి వస్తుందో లేదో తెలియదు కానండి, మేము నాటకపోయినా ఈ తాటి చెట్టు జూమ్ చేసి చూపిస్తాను. తాటిపళ్ళు కనిపిస్తున్నాయా మీకు? ఆ తాటిపళ్ళు మాత్రం చక్కగా మాకు ఇలాగా మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ కింద పడుతున్నాయండి ఈ తాటిపళ్ళు. తాటిపండు ఎటువంటి రసాయనాలు కలవని అమృత ఫలం అటండి. నిజమే కదండి. దీనికి ఇంతవరకు అన్ని రకాల పళ్ళకి కూడా, అటు కొబ్బరి చెట్ల దగ్గర నుంచి మామిడి చెట్ల వరకు అన్నిటికీ కూడా ఏవో ఒకటి కెమికల్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఈ తాటి చెట్టుకు మాత్రం ఇంతవరకు ఎటువంటి కెమికల్స్ అంటే ఎక్కువ దిగుబడి రావాలని రకరకాల ఎరువులు వేయడాలని, లేదంటే ఫెర్టిలైజర్స్ వేయడం, పెస్టిసైడ్స్ వేయడం ఇటువంటివి ఏమీ జరగలేదటండి. కాబట్టి ఎటువంటి కల్తీ లేని పండు అనమాట తాటిపండు. అటువంటి తాటిపండు మాకు మేము ఏమాత్రం శ్రమ పడకుండా మా Yerra Gardensలో మాకు చక్కగా లభిస్తున్నాయండి ఈ తాటిపళ్ళు. ఈ పక్కన చూడండి, ఇవన్నీ పిచ్చి పిచ్చిగా ఉన్నాయి మొక్కలు. ఆ పిచ్చి మొక్కలతో పాటు ఈ తాటి చెట్టు కూడా అలా ఉండిపోయింది. ఆ పడ్డ పళ్ళన్నీ కూడా ఇటు పైపు మాకు పడుతున్నాయి అన్నమాట. మొన్న వచ్చినప్పుడు ఒక రెండు పళ్ళు తీసుకెళ్ళామండి. ఇదిగోండి ఇప్పుడు ఇది ఒకటి. ఈ తాటిపళ్ళ గుజ్జుతోటి చక్కగా మనం రొట్టె చేసుకోవచ్చు, గారెలు చేసుకోవచ్చు.